శ్రీమాత్రే నమః. పూజ అనగానే ఈ మధ్యకాలంలో అందరికీ చాలా డౌట్స్ వస్తున్నాయి. అసలు నిత్య పూజ అంటే ఏంటో, అది ఎలా చేయాలో, అసలు పూజ ఎందుకు చేస్తారో క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ వీడియో చూసిన తర్వాత కూడా మీకు ఇంకా డౌట్స్ వస్తే కమెంట్స్ రూపంలో అడగచ్చు. పూజ అంటే ఏంటి అసలు తెలుసుకుందాం. పూజ అంటే మనకు ఇంతవరకు ఇచ్చిన వాటికి భగవంతుడికి కృతజ్ఞత చెప్పుకోవడం. మాకేమీ ఇవ్వలేదండి, మా దగ్గర ఏమాత్రం డబ్బు లేదండి అంటే మనకు ఆ మాట చెప్పడానికి నోరు ఇచ్చింది భగవంతుడే. కళ్ళతో లోకాన్ని చూడడానికి కళ్ళు ఇచ్చింది కూడా భగవంతుడే. అవయవాలు అన్నీ సరిగ్గా ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి. అంతేకాదు, మనకిచ్చిన ఆ కొంచెం కూడా భగవంతుడు అపారమైన దయతో ఇచ్చినవే. మనం ఎన్ని పూర్వజన్మ కర్మలు ఏం చేసుకున్నామో మనకు తెలియదు కదా. అయినా సరే భగవంతుడు ఆ కర్మను క్షయం చేసుకోవడానికి ఇచ్చిన అవకాశమే ఈ జన్మ. మరి అలా మనకు భగవంతుడు దయతో ఇచ్చిన దానికి కృతజ్ఞత చెప్పుకోవాలి కదా. అంతేకాదు, ఇకపై మనకు మన కోరికలను తీర్చబోయేది కూడా భగవంతుడే. అంటే నాకు ఇది కావాలి అది కావాలని మనం కోరుకునే కోరికల చిట్ట అప్లికేషన్ పెట్టుకోవడానికి కూడా పూజే మార్గం. కొంతమందికి భగవంతుణ్ణి అలా చూస్తూ ఆరాధిస్తూ ఉండడమే ఇష్టం. అలా ఆరాధించడానికి కూడా ఒక మార్గమే పూజ. ఈ పూజ నిత్యం ఎలా చేసుకోవాలి, దీనికి ఎందుకు ఇన్ని డౌట్స్ వస్తున్నాయి అంటే మనం మన పూజని, మన నిత్య జీవన విధానాన్ని మనమే క్లిష్టం చేసుకుంటూ కూర్చుంటున్నాం. అందుకే మనకి ఇన్ని డౌట్స్ వస్తున్నాయి. గృహస్థాశ్రమంలో ఉన్న వారికి నియమాలకి నిజం చెప్పాలంటే ఆ ఇంటి యజమానైనటువంటి మగవాడు, భర్త, అతడు పొద్దున్నే లేచి తను పూజ చేయాలి. ఈ పూజకు భార్య అతనికి కావలసిన ద్రవ్యాలన్నింటినీ సమకూర్చాలి. ద్రవ్యాలంటే ఏంటి? పువ్వులు, దీపం దగ్గర ఒత్తి పత్తి నూనె వేసి అక్కడ పెట్టడం, అలాగే నైవేద్యం వండి పెట్టడం, ఇటువంటివన్నీ భార్య చెయ్యాలి. ఇవన్నీ అతనికి సహకరించిన భార్యకు కూడా భర్త చేసిన పుణ్యంలో సగభాగం వస్తుంది అంటారు. భార్య వేరేగా మళ్ళీ పూజ చేయాల్సిన అవసరం లేదు. సరే, చెయ్యాల్సిన అవసరం లేదు కదా అని మానేయలేం కదా, మనం కూడా చేస్తున్నాం. అయితే నాకు తెలిసి నూటికి ఎనభై శాతం మంది మగవాళ్ళు ఇంట్లో ఇలా పూజ చేస్తున్నట్టుగా నేనైతే ఎక్కడా చూడలేదు. చాలా తక్కువ మంది పూజ చేస్తున్నారు. మరి వారు చెయ్యట్లేదు కదా, అందువల్ల వారికి ఏమీ రాదా అంటే నిజం చెప్పాలంటే వారికి కూడా పుణ్యం కలగాలి అంటే వారంతటి వాళ్ళు చెయ్యాల్సిందే. కానీ ఇల్లు బాగుండాలి అంటే స్త్రీలు గృహలక్ష్మిగా మీరు మీ ఇంట్లో పూజ చేసుకోవాలి. పూజ రెండు రకాలు ఉన్నాయి. ఒకటి నిత్యం పూజ చేసుకునేది, మరొకటి విశేషమైన పూజ. నిత్య పూజలో పదహారు ఉపచారాలతో పూజ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ మీరు ఐదు ఉపచారాలతో గాని లేదా మూడు ఉపచారాలతో గాని పూజ చేయొచ్చు. అది నిత్య పూజ. ఇక విశేషమైన పదహారు ఉపచారాల పూజ, మనం విశేష పూజలు ఉంటాయి కదా, అమ్మవారి నవరాత్రులు, శ్రీరామనవమి నవరాత్రులు, అలాగే ఇప్పుడు మహాశివరాత్రి, ఇలాంటివి చేసుకున్నప్పుడు అవి విశేష పూజలు. ఆ రోజు మీరు కావాలంటే పదహారు ఉపచారాలతో పూజ చేసుకోవచ్చు. ఇక ఈ ఐదు ఉపచారాలు ఏంటి? గంధ పుష్ప అక్షతలు, ధూపం, దీపం, నైవేద్యం. లేదా మూడు అంటే ధూపం, దీపం, నైవేద్యం. పువ్వులు ఎలాగో మనం పూజకు కొనుక్కుంటాం కదా, ఆ పూజకు కొనుక్కునే పువ్వుల్లో కూడా కొంతమంది అమ్మ మేము బయట పువ్వులు కొంటున్నాం, వాళ్ళు ఎలా తెస్తున్నారో ఏంటో మాకు తెలియట్లేదు అని అడుగుతున్నారు. మీ ఇంట్లో పూల మొక్కలుంటే మీరు కోసుకుని వాటిని చక్కగా దేవుడికి పెట్టుకోవచ్చు. కాదు బయట కొంటున్నాం, వాళ్ళు ఎలా తెస్తున్నారో తెలియట్లేదు అనుకున్నప్పుడు ఆ పువ్వులను కడిగి పెట్టుకోండి. తెచ్చిన వస్తువుని కడిగి పెట్టుకోవడం వరకు మీది. వాళ్ళు ఒకవేళ తప్పుగా తెస్తే ఆ పాపం వారిదే తప్ప మీది కాదు. పూజ దీపంలో కూడా చాలా మందికి డౌట్స్ వస్తున్నాయి. అమ్మ దీపం ఎలా ఉండాలి, ఒక ఒత్తి ఉండాలా, మూడొత్తులు ఉండాలా? పూజకు వాడే కుందులు అంటే దీపం వెలిగించే కుందులో కూడా రకాలు ఉంటాయి. ఇవాళ నేను మీకు ఆ కుందులు చూపిస్తాను. దాన్ని బట్టి మీరు ఏ కుందు వాడుతున్నారో ఆ రకంగా చేసుకోండి. పూజలో ఒకవేళ మీరు ఈ రకమైన కుందు, ఇది కనిపిస్తుంది కదా, ఈ రకమైన కుందు వాడుతున్నట్టయితే మనం దేవుణ్ణి ఎటువైపు పెట్టుకుంటాం? తూర్పు వైపు పెట్టుకుంటాం. అంటే దేవుడు తూర్పు వైపు పటం పెట్టి మనం తూర్పును చూస్తూ కూర్చుని పూజ చేసుకుంటాం. అంటే ఈశాన్యం మూల అంటారు. అంటే తూర్పుకి ఉత్తరానికి, అంటే ఈస్ట్ కి నార్త్ కి మధ్యలో ఉండే సైడ్ ని మనం ఈశాన్యం అంటాం. అక్కడ దేవుణ్ణి పెట్టుకుని తూర్పు వైపు చూస్తూ లేదా ఈశాన్యాన్ని చూస్తూ కూర్చుని లేదా ఉత్తరం వైపు కూడా చూస్తూనే కూర్చుని పూజ చేసుకోవచ్చు. ఇక ఈ కుందులో ఈ వైపుని మనం తూర్పు వైపు ఒక ఒత్తి, ఈశాన్యం వైపు ఒక ఒత్తి, ఉత్తరం వైపు ఒక ఒత్తి వచ్చేలాగా మూడు ఒత్తులు వేసుకుని దీనిలో నూనె వేసుకుని దీపం వెలిగించుకోవాలి. వెలిగించుకున్న దీపానికి మాత్రమే కుంకుమ బొట్టు పెడతారు. ముందు వెలిగించక ముందు పెట్టే కుంకుమ బొట్టుకి అది కుందుకు పెట్టినట్టు అవుతుంది తప్ప దీపానికి బొట్టు పెట్టినట్టుగా అవ్వదు. దీపం పెట్టిన తరువాత ఆ దీపానికి బొట్టు పెట్టి అక్షతలు వేసి దీపాన్ని ఆరాధించడం అంటారు. అంటే అసలు ఈ దీపమే భగవంతుడు అనమాట. మనలో వెలుగుతున్న ఆత్మజ్యోతినే మనం ఒక భగవంతుడు ఎదురుగుండా ఈ జ్యోతిని వెలిగించి భగవంతుడిని ఆరాధిస్తున్నాం అని అర్థం. ఒకవేళ మీ దగ్గర ఈ రకం ఒత్తి కుందులు ఉన్నాయనుకోండి, ఇది కూడా మూడు వైపులు వచ్చేలా మీరే చూసుకుని పెట్టుకోవాలి. అంటే తూర్పు, ఉత్తరము, ఈశాన్యం వైపు. ఈ రకం రెండు కుందులు కాకుండా ఈ రకం కుందు ఉందనుకోండి మీ దగ్గర, అంటే ఇది మధ్యలో స్క్రూ ఉంటుంది. ఈ స్క్రూ లోపల కన్నం ఉంటుంది కదా, ఇక్కడ చూస్తున్నారా కన్నం? ఈ కన్నంలోంచి ఒత్తిని దూర్చి ఇందులో పెట్టుకుంటారు. పెట్టుకుని ఒత్తి లోపలికి దూర్చిన తర్వాత ఇందులో నూనె పోసుకుని ఆ ఒత్తిని వెలిగిస్తే ఇది ఎలా వెలుగుతుంది? జ్యోతి పైకి వెలుగుతుంది కదా. ఇటువంటి పైకి వెలిగే కుందుకి ఒక ఒత్తి సరిపోతుంది. ఎందుకంటే ఇది పైకి వెలుగుతుంది. అంటే ఆకాశ ఊర్ధ్వముఖంగా వెలిగే జ్యోతికి ఒకటైతే సరిపోతుంది. ఎక్కువ ఒత్తులు వేసి పెట్టాల్సింది అవసరం లేదు. ఇప్పుడు దీపారాధనలో అర్థమైంది కదా. దీపం వెలిగించాక బొట్లు పెట్టుకుని దీపానికి అక్షతలు వేసి నమస్కరించి ఈ దీపం వెలిగించే ముందే ధూపం వెలిగించాలి, అంటే అగరవత్తి వెలిగించాలి. నిజానికి అగరవత్తులు కూడా ఇప్పుడు కెమికల్స్ తో చేస్తున్నారు కాబట్టి పూర్వం మన వాళ్ళు సాంబ్రాణి ధూపము ఇలాంటివి వాడేవారు. పువ్వులతో వాటితో తయారు చేసే అగరబత్తులు కూడా దొరుకుతున్నాయి. అటువంటి ధూపం కొనుక్కుంటే కాస్తలో మనం ఉన్నంతలో కొంత కెమికల్స్ వాడకుండా ఉన్నదాన్ని వాడినట్టుగా అవుతుంది. ధూపం తర్వాత దీపం, ఆ తర్వాత నైవేద్యం. ప్రతిరోజు నైవేద్యం వండి పెట్టాలి అంటే చాలా మందికి కుదరదు. పాలు రోజు కొనుక్కుంటారు కాబట్టి కాస్త దాంట్లో పటిక బెల్లం వేసి దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. పటిక బెల్లం లేదా బెల్లం, ఉట్టి బెల్లం నైవేద్యంగా పెట్టుకోవచ్చు. లేదా రోజు ఏదైనా పండు నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. ఈ పంచోపచారాలు లేదా ఈ మూడు ఉపచారాలు చేయడానికి పది నిమిషాల టైమే పడుతుంది. ఇక మీరు విశేష పూజలు ఏవైనా స్తోత్రాలు ఇలాంటివి చదువుకోవాలనుకుంటే, అమ్మా పొద్దున్న మాకు గిన్నెలు తోముకోవడం, ఇల్లు తుడవడం ఇవన్నీ ఉంటాయి కదా అని. ఈ పూజకి కూడా ఇల్లు తుడవడం విషయంలో కూడా చాలా కన్ఫ్యూజింగ్ గా నెట్ లో ఎన్ని వీడియోలు చక్కర్లు కొట్టాయంటే అందరికీ దాంట్లో ఎన్ని డౌట్స్, స్నానం ముందు తుడవాలా స్నానం తర్వాత తుడవాలా అని. మనం ఇల్లుని ఎప్పుడూ శుభ్రంగానే ఉంచుకుంటాం కదా, ఇల్లుని అశుభ్రంగా అయితే ఉంచుకోం. ఇల్లంతా పొద్దున్నే తుడవాలి అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ మందికి కుదరదు. దేవుడికి వేరేగా గది ఉంటే మీరు దేవుడి గది మాత్రం పొద్దున్నే తుడిచేసుకోండి దీపం పెట్టే ముందు. ఇక కొంతమందికి దేవుడికి వేరేగా గది లేదమ్మా, మేము హాల్లోనే ఓ మూలన పెట్టుకుంటున్నాము అనుకున్న వారికి దేవుడి ముందు కొంచెం భాగం ఆ మాత్రం వరకు మీరు కాస్త గుడ్డతో శుభ్రం చేసుకుని తడిగుడ్డతో కాస్త తుడిచి అక్కడ దేవుడి మీద నిన్న పెట్టిన పువ్వులు ఉంటాయి కదా, దాన్ని నైర్మాల్యం అంటారు. ఆ నైర్మాల్యాన్ని ముందు తీసేయాలి. ఇవంతా కూడా ఎప్పుడు చేస్తాం మనం? దేవుణ్ణి ముట్టుకుని దేవుడి మీద నైర్మాల్యం తీయాలి అంటే స్నానం చేసే తీస్తాం. కాదు ముందు తుడవాలి అనుకున్నారనుకోండి, మీరు ఒకవేళ స్నానానికి ముందే ఇల్లు తుడవాలి అనుకుంటున్నారనుకోండి, అప్పుడు దేవుడి గదిలోకి కూడా మనం స్నానం చేసే వరకు వెళ్ళం కదా, కాబట్టి స్నానం చేసాక వెళ్ళి మీరు తుడుచుకోండి. ఇల్లంతా తుడవాలి అని అనుకుంటున్నారనుకోండి, అప్పుడు మీరు దేవుడి గది కాకుండా మిగిలిన ఇల్లంతా స్నానం కాకుండా తుడిచేసుకుని దేవుడి గది స్నానం అయ్యాక తుడవండి, అయిపోయింది కదా. కాదు స్నానం చేసాకే తుడుస్తాము అని అనుకున్న వాళ్ళైతే తుడవడం వల్ల స్నానం చేస్తాం కదా, ఇప్పుడు తుడిస్తే అదేమైనా తప్ప అంటే అదేమి తప్పు కాదు. చీపురు అనేది కూడా లక్ష్మీదేవి స్వరూపంగానే చూపిస్తారు. ఎందుకు అంటే మన ఇంట్లో ఉన్న దుమ్ముని, ధూళిని, అశుభ్రతని పోగొట్టేదే కదా. అశుభ్రతని పోగొట్టేది ఏమవుతుంది? అది కూడా ఒక దైవ స్వరూపమే కదా. అందుకనే చీపుర్ని కాలుతో తన్నకూడదు అని పూర్వం చెప్పేవారు. కాబట్టి మీరు ముందు తుడిచినా తర్వాత తుడిచినా అదేమీ పెద్ద తప్పు కాదు. దానికోసం మనం డౌట్లు పెంచుకోవాల్సినంత పని కూడా లేదు. ఇప్పుడు తుడుచుకుని మీరు పూజ అంతా కానిచ్చారు కదా. ఆ తరువాత చాలా మంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, అమ్మ స్నానం చేసిన తర్వాత మళ్ళీ మేము గిన్నెలు తోముకోవడం, బట్టలు ఉతుక్కోవడం ఇవన్నీ చేయాల్సి వస్తుంది, కాబట్టి ఇవన్నీ చేసాకే స్నానం చేసి అప్పుడు దీపం పెట్టుకుంటాము అని అంటున్నారు. అంటే మనకి మామూలుగా ఆ పనులన్నీ చేసాక చిరాగ్గా ఉంటే స్నానం చేయొచ్చు తప్ప, ఒకవేళ ఇవన్నీ చేసాక అంటే గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం తర్వాత దీపం పెట్టలేం కదా, అందువల్ల స్నానం చేసి దీపం పెడుతున్నారేమో. కానీ ఇవన్నీ ఇంట్లో ఉండగా, అంటే ఉతకని బట్టలు ఇంట్లో ఉండగా లేదా తోముకోని గిన్నెలు ఇంట్లో ఉండగా దీపం పెట్టకూడదు అన్న నియమం ఎక్కడా లేదు. ఎందుకంటే పొద్దున్నే ఆ పనులు ఎవరికి అవ్వవో అలా చెప్పలేదు. కాబట్టి పొద్దున్న మీరు శుచిగా స్నానం చేసి దేవుడి గదిలోకి వెళ్ళి దేవుడికి పంచోపచార పూజ లేదా మూడు ఉపచారాలతో పూజ చేసుకుని మీరు బయటకు వచ్చేసి మిగిలిన పనులన్నీ మీరు చేసుకోవచ్చు. ఇక స్తోత్రాలు, అష్టకాలు ఇటువంటివన్నీ చదవాలి అనుకుంటే చదవకూడదు అన్న నియమం ఎప్పుడు వస్తుందంటే, మీరు మల విసర్జనకు గానీ వెళ్ళినట్లయితే అప్పుడు స్నానం చేయాలి. అంటే తలమించి స్నానం ఎప్పుడు కూడా స్త్రీలకు చెప్పలేదు. మామూలుగా ఒంటి స్నానం చేసేసి మీరు స్తోత్రాలు, అష్టకాలు అవి చదువుకోవచ్చు. కాదండి బాత్రూమ్కి వెళ్ళాము అంటే కాళ్ళు కడుక్కుంటే సరిపోతుంది కదా. ఇప్పుడు స్తోత్రాలు, అష్టకాలు మీరు రోజులో ఎప్పుడైనా చదువుకోవచ్చు ఇంట్లో ఉండేవారే అయితే. సాయంకాలం దీపం పెట్టుకోవాలి, దానికి ఏంటమ్మా నియమాలు అంటూ కొందరు అడుగుతున్నారు. సాయంకాలం దీపానికి మళ్ళీ స్నానం చేయాల్సిన అవసరం లేదు. కానీ కొంతమంది మధ్యాహ్నం పడుకునే అలవాటు ఉంటుంది. వాళ్ళు మధ్యాహ్నం పడుకుంటాం కదా అంటే పడుకున్న బట్టలతో పెట్టకూడదు. కాబట్టి సాయంకాలం మీరు కాళ్ళు చేతులు మొహం కడుక్కుని బట్టలు మార్చుకుని దీపం పెట్టచ్చు. ఇంకా మీకు ఇష్టమైతే ఏవైనా స్తోత్రాలు అవి మీరు సాయంకాలం చదువుకోవాలనుకున్నా చదువుకోవచ్చు. ఈ విధంగా పొద్దున్న సాయంకాలం మీ నిత్య పూజని సింపుల్ గా చేసుకుంటూ భగవంతుని అనుగ్రహాన్ని పొందొచ్చు. ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే కమెంట్స్ లో పెట్టండి, ఖచ్చితంగా దానికి చెప్పే ప్రయత్నం చేస్తాను. శ్రీమాత్రే నమః.